Welcome to S8 news. నేను రేవతి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రిలో లక్ష్మీ సమేత నారసింహుడు భక్తులకు ఉత్తర ద్వార దర్శనమిచ్చాడు. సరిగ్గా ఉదయం 6:42 ఉత్తర ద్వారం గుండా స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. యాదాద్రిలో ఉదయం 8 గంటల వరకు దాదాపు గంటకు పైగా ఉత్తర ద్వార దర్శనమిచ్చాడు నరసింహుడు. అలాగే పాతగుట్టలో సైతం దాదాపు గంటకు పైగా వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు దర్శనమిచ్చాడు నరసింహుడు. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం కాకముందు ఉత్తర ద్వారం లేకపోవడంతో తూర్పు గుండా స్వామివారు దర్శనమిచ్చేవారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా నలుదిక్కులా గోపురాలు నిర్మించడంతో ఆలయ చరిత్రలో రెండవసారి స్వామివారు ఉత్తర ద్వారం గుండా దర్శనమిచ్చారు.
లోకల్ ఎమ్మెల్యే వాళ్ళ బంధువులు, లోకల్ ఎమ్మెల్యే 50 మంది, వాళ్ళందరూ అసలు డ్యూటీలో లేని వాళ్ళు ఆడ ఉన్నారు. డ్యూటీలో లేని వాళ్ళు ఏం చేస్తున్నారా?
నారసింహము నవమూర్తులైన
ఈయననేమో సేవ అయిపోగానే దేవుడు అక్కడ కూర్చుంటాడు. అందరూ లోపలికి వెళ్తారు.
నారాయణం భవ్య శరణాగత నిధి నారాయణం.
దర్శించి తరించవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి. మరి కొద్ది క్షణాల్లో శ్రీ స్వామివారు ఉత్తర నాటు గోపురం ద్వారా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు కాబట్టి భక్తులు
గౌడ్ అని ఉంటాడు, అది కానిస్టేబుల్. ఆయన ప్రభాకర్ చెప్పినంత కానీ చెప్పి పైకి వస్తాడు.
పురుష
ఇంద్రరెడ్డి ఏడుండు? ఇంద్రరెడ్డి ఉండా?
విశ్వం యత్ర జాయత జాతో అత్యరిచ్యత పురుషేణ హవిషా వసంతో అస్యాసీరాజ్యం
ఏ శివ, విఐపీలు పట్టుకోపో, విఐపీలు పట్టుకో ఫస్ట్. పో లోపలికి పో, ఏం కాదు పో, దగ్గరకు పో శివ.
విశ్వతో వృత్వా
తస్మాత్
జాతా అజావదః
యత్పురుషం వ్యదధుః. ఊర్ధ్వం జిగాతు భేషజం.
छन्दो अस्तु द्विपदे सहस्रपादो
భూమిం విశ్వతో భృత్వా
అత్యతిష్టదశాంగులం
పురుష ఏవేదగుం సర్వం
యద్భూతం యశ్చ భవ్యం యదస్తస్మాదజాయత
తస్మాదశ్వా అజాయంత పూరో తదస్య యద్వైశ్యః
శూద్రో అజాయత
చంద్రమా మనసో జాతః
చక్షోः సూర్యో అజాయత అజాతభేదో లక్ష్మీమనపకామినే
యస్యాం హిరణ్మహి సన్నిధత్స్వ
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
సహనా భవతు అగ్నిర్వా అపామాయతనల్
ఆయతనవాన్ భవతి.
యో అగ్నేరాజతనం వేద ఏవం వేద
ఓప్సునావం ప్రతిష్ఠితాం వేద.
ప్రత్యేపతిష్ఠాపథ్యే పరమాత్మా వ్యవస్థితః.
स బ్రహ్మ స శివః స హరితో విశ్వం వ్యక్రామతు.
శాసనానశనే అభి
తస్మాద్విరాడజాయత.
విరాజో అధిపూరుషః.
स జాతో అత్యరిచ్యత.
మధ్య మధ్య మీరు ఉండాలి. అట్లుండు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకొని స్వామి దయ వల్ల, స్వామి కృప వల్ల తెలంగాణ రాష్ట్రంతో పాటు తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి సుభిక్షంగా ఆనందోత్సవాలతోటి ఆ స్వామి దయ వల్ల వర్ధిల్లాలని అందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ స్వామివారి కృప ఉండాలని, తెలుగు ప్రజల మీద ఆ స్వామి దయ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాం. Thank you.
దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా వైకుంఠ ఏకాదశి మహామహోత్సవాలు నిర్వహింపబడ్డాయి. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భగవద్వైభవము, భాగవత వైభవము, ఆచార్య వైభవంతో పాటు భక్తజన వైభవం కూడా చాలా పెరిగింది. అలంకరణలో స్వామివారు వైకుంఠవాసుడిగా శంఖచక్రధారి అయి గరుడ వాహనావాహకంగా భక్తులకి ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని అనుగ్రహించినారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి ఈ వైకుంఠ ఏకాదశికి దర్శనానికి రాష్ట్రాల నుండి, రాష్ట్రేతరాల నుండి కూడా భక్తజనులు విచ్చేసినారు. వారందరికీ మా స్వామివారి యొక్క ఆశీర్వచనాలు. ఈ రోజు నుంచి 6 రోజుల పాటు ఆళ్వార్ దివ్య ప్రబంధ అధ్యయన మహోత్సవాలు ఆస్థానం ద్వారా నిర్వహింపబడుతూ ఉంటాయి. తమిళ పాసురాలు 4000 పాసురాలను అధ్యయనం చేసినటువంటి మహాపండితులను ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా వేద సారమైనటువంటి ఆ ప్రబంధ పఠనాలు చేస్తుంటారు. బ్రహ్మీముహూర్త కాలం నుండి పూర్వరాత్రి వరకు కూడా సుమారుగా 14 గంటలు 15 గంటల వరకు అవిచ్ఛిన్నంగా ఈ ఉత్సవం ఈ దేవాలయంలో జరగటం మరెక్కడా లేదని చెప్పడంలో సందేహమే లేదు. అంత వైభవంగా జరుగుతాయి. ఈ జీవాత్మలన్నీ కూడా పరమాత్మను చేరుకునేటువంటి ఉత్సవమే, తెలియజేసే ఉత్సవమే అధ్యయన మహోత్సవం. నమ్మాళ్వారు రచించినటువంటి పాసురాలు ఈ సందర్భంగా పఠించుతారు. అలంకార వైభవం జరుగుతుంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి.
ఈసారి వైకుంఠ మొత్తం.